ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Nitya Jeevitam lo Bhagavad Gita నాలుగు వందల యాభై మూడవ భాగం, పదిహేడవ అధ్యాయం, శ్రద్ధాత్రయ విభాగ యోగం. నిన్నటి ఎపిసోడ్లో స్వామి సాత్విక యజ్ఞాన్ని గురించి వివరంగా చెప్పారు. ఈరోజు రాజసిక యజ్ఞాన్ని గురించి ప్రస్తావిస్తున్నారు. పన్నెండవ శ్లోకంలో ఏమంటున్నారు స్వామి? అభిసంధాయతు ఫలం దంభార్థమపి చైవ యత్ యుజ్యతే భరతశ్రేష్ఠ తం యజ్ఞం విద్ధి రాజసం అంటున్నారు స్వామి. భరతశ్రేష్ఠ అర్జున, ఫలాన్ని అపేక్షించి చేసేటువంటి యజ్ఞము, దంభానికి చేసేటువంటి యజ్ఞము ఏదైతే ఉంటుందో ఆ యజ్ఞాన్ని రాజసం యజ్ఞము అంటారు. ప్రతిఫలాన్ని ఆశించి దంభానికి చేసేటువంటి యజ్ఞాన్ని రాజస యజ్ఞము అని చెప్పబడుతుంది. ఎలాగైతే ఫలకాంక్ష లేకుండా చేసే యజ్ఞం సాత్విక యజ్ఞం నిన్న చెప్పుకున్నాం మనం. ఫలాభిలాష లేకుండా, ఫలకాంక్ష లేకుండా చేసేటువంటి యజ్ఞం సాత్విక యజ్ఞం అని నిన్న చెప్పినామో, దానికి విరుద్ధంగా ఈ రాజస యజ్ఞం వచ్చి ఫలకాంక్షతో కూడి ఉంటుంది. ఫలాభిలాషతో, ఫలాన్ని ఆశిస్తూ సకామంగా ఉంటుందన్నమాట ఈ రాజస యజ్ఞం అన్నమాట. పది మంది పొగడాలని, పరువు ప్రతిష్టలు కావాలని దంభానికి డంభానికి చేసేటువంటి యజ్ఞాన్ని రాజస యజ్ఞము అని అంటున్నాం అన్నమాట. తనలో దోషాలను, మోసాలను కప్పిపుచ్చుకునేందుకు చేసేటువంటి యజ్ఞాలు ఖచ్చితంగా అవి రాజస యజ్ఞాలే అవుతాయి. అలాంటి యజ్ఞాల వలన వ్యయ ప్రయాసలే కానీ శ్రమకు తగినటువంటి ఫలితం ఎప్పటికీ లభించదు అంటున్నారు స్వామి అన్నమాట. మామూలుగా గొప్పలకు పోయి గొప్పలకు డంభానికి చేసేటువంటి పనులన్నీ, యజ్ఞాలన్నీ కూడాను రాజసిక యజ్ఞాల యజ్ఞాల కిందకే వస్తాయన్నమాట.
ఈ రాజసిక యజ్ఞాలు చేసేటువంటి ఇటువంటి వారు ఏ పని చేసినా కూడా వారి గొప్పదనాన్ని ప్రదర్శించుకోవడానికే చేస్తూ ఉంటారు. రామకృష్ణ శ్రీరామకృష్ణ పరమహంస అంటారు, రాజసికులు పట్టు వస్త్రాలు ఆభరణాలు నిండుగా ధరించి పూజలు ఎంతో గొప్పగా చేస్తున్నామని భావిస్తుంటారు. ఈ విధమైనటువంటి డంబాన్ని భగవంతుడు అస్సలు ఇష్టపడడు అంటారు శ్రీరామకృష్ణ మహారాజ్. ఫలాపేక్షను కోరి చేసేటువంటి కర్మ ఏ నాటికి కూడా చిత్తశుద్ధిని కలిగించదు. చిత్తశుద్ధి కలగాలంటే కేవలం నిష్కామ కర్మ వలనే జరుగుతుంది. ఫలాపేక్ష లేనటువంటి కర్మ వలన మాత్రమే చిత్తం శుద్ధమవుతుంది, ఆత్మతత్వం ప్రకాశిస్తుంది, ఆత్మతత్వం అనుభూతం అవుతుంది. దేనితో? ఫలాపేక్ష లేనటువంటి నిష్కామ కర్మతో మాత్రమే. కాబట్టి అట్టి ఫలాభిసంధియుక్తమైనటువంటి కర్మ రాజసమయ్యా అంటున్నాడు ఇక్కడ కృష్ణ పరమాత్మ. అటువంటి దాన్ని తప్పక త్యజించాలి అని చెప్తున్నాడు అనమాట. కాబట్టి కేవలం పేరు ప్రఖ్యాతుల కొరకు, వేషాలు డంభాల కొరకు చేసేటువంటి కార్యాలన్నీ కూడాను రాజసం కిందకే వస్తాయని ఇక్కడ చెప్పబడుతుంది. ఇటువంటి వాటిని ఆశ్రయించవద్దయ్యా అని పరమాత్మ మనకి బోధిస్తున్నారన్నమాట. ఇంతకీ చివరగా స్వామి ఏం చెప్తున్నాడయ్యా ఈ శ్లోకంలో అంటే, అర్జునా, ఫలితం కోరుతూ శాస్త్రోక్తం కాకుండా, శాస్త్ర ప్రకారం కాకుండా గొప్ప కొరకో, ప్రతిష్ఠ కొరకో, డంబం కొరకో చేసేటువంటి ఏ కర్మైనా సరే అది రాజసిక యజ్ఞమేనయ్యా అది. ఈ రకమైనటువంటి రాజసిక యజ్ఞంలో ఫలవాంఛ మరియు గౌరవ సంపాదన ఈ రెండు మెయిన్ ముఖ్యమైనటువంటి లక్షణాలుగా ఉంటాయి. ఫలవాంఛ ఒకటి, ఫలం కావాలన్నటువంటి కోరిక, అదేవిధంగా గౌరవ మన్ననలు కావాలన్నటువంటి కోరిక. స్వర్గం కోసము, పిల్లల కోసము, ఐశ్వర్యం కోసము, ప్రజలలో గౌరవ మర్యాదల కోసము చేయబడి యజ్ఞాలన్నీ కూడాను ఈ రాజస యజ్ఞాలే సుమా. ఇటువంటి యజ్ఞాలలో స్వార్థమే తప్ప భగవత్ సంబంధము ఉండదు. ఎప్పుడైతే ఫలాన్ని కాంక్షిస్తూ గౌరవ మర్యాదలను ఆశిస్తూ ఉన్నాడో అటువంటి కర్మలు కామ్యకర్మల కిందకి వెళ్ళిపోతాయి, కానీ నిష్కామ కర్మలకు ఏ విధంగానూ అవి పరిగణింపబడవు. ఒక్కొక్కసారి ఇట్టాటి నిషిద్ధ కర్ ఇవి ఈ నిష్కా ఈ కామ్యకర్మలే కాదు, నిషిద్ధ కర్మలుగా కూడాను ఇవి పరిణా పరిణామం చెందేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇటువంటి పోకడలు చేసేటువంటి కర్మలలో యజ్ఞాల్లో లేకుండా ఉంటే సబబు అని మనకి బోధిస్తున్నారు ఈ పన్నెండవ శ్లోకంలో స్వామి. రేపటి ఎపిసోడ్లో ఏం చెప్తామో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణం.